నమస్తే ఫ్రెండ్స్, ఈ వార్త ఆల్రెడీ చాలామందికి తెలుసు, ఎప్పటి నుంచో నడుస్తుంది. నేను కూడా ఇది ఆల్రెడీ ఒకసారి పెట్టాను. మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెడుతున్నానంటే ఈ వార్తకు సంబంధించి ఇవాళ 3, 4, 5 తారీఖుతో లాస్ట్ డేటు. ఇంతకు వార్త ఏంటి? గవర్నమెంట్ మనకి ఇళ్ల స్థలాలని ఫ్రీగా ఇస్తుంది. ఇది వార్త. ఇంకా దీని గురించి కొంచెం డీటెయిల్స్గా చెప్పే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. AP government, central government రెండూ కలిసి ఇల్లు లేని పేదలకి లేదా ఇళ్ల స్థలాలు లేని పేదలని వీటికి అప్లై చేసుకోమన్నారు. ఏం లేదు, ఇప్పుడు మీకు ఇళ్ల స్థలం లేదా, మీ పేరు మీద ఎవరికి లేదా, మీరు వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోండి. మీరు గ్రామాల్లో ఉంటే 3 సెంట్లు, పట్టణాల్లో ఉంటే 2 సెంట్లు ఇలా ఇస్తారు. ఇంతకు డేట్ ఎప్పుడుతో లాస్ట్? రేపు లేదు ఎల్లుండి, అంటే సెప్టెంబర్ 5వ తారీఖుతో లాస్ట్ డేట్. సరే సార్, ఏం పత్రాలు కావాలి? Very simple, Aadhaar card, ration card, Aadhaar card, ration card ఇవి కంపల్సరీ ఉండాలి. ఇవి తీసుకొని వెళ్తే మీకు ఇక్కడ పేరు రాస్తారు. గ్రామం అయితే 3 సెంట్లు, టౌన్ అయితే 2 సెంట్లు ఇస్తారు. ఓకే సార్, మరి ఎవరెవరికి రావు? ఎవరెవరికి రావు అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు అనుకోండి, బాగా డబ్బు ఉండి వాళ్ళకి రావు. ఆల్రెడీ ఈ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళ పేరు మీద, ఎవరి పేరు మీద ఇళ్ల స్థలం ఉన్నా, ఇల్లు ఉన్నా వాళ్ళకి రావు. ఓకే ఫ్రెండ్స్, లేదా నువ్వు ఎలాగో గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే నీకు ఎవరు అనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా, అంటే నీకు బాగా డబ్బు ఉందని ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా తర్వాత మీ పేరు మీద ఇల్లు కానీ ఇళ్ల స్థలం కానీ ఉన్నా మీకు ఇవ్వరు. ఇది ఫ్రెండ్స్ మీ అందరికీ తెలిసిన వార్త. అయితే రేపు లేదు ఎల్లుండితో అయిపోతుంది కాబట్టి చివరిసారిగా మళ్ళీ ఒకసారి చెప్పాను. అంతే ఫ్రెండ్స్, నమస్తే.